నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు గారు ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో.
నాకు అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మన దివంగత నేత బాలయోగి గారి కుమారులు గంటి హరీష్ మాధుర్ గారిని ఇరువురిని గెలిపించమని వచ్చిన సందర్భంలో అపూర్వమైన స్వాగతం పలికి అంకంపాలెం గ్రామ ప్రజానీకం మీ వెంట మేము ఉన్నాం, మీకు అండగా ఉన్నాం, మీ గెలుపు బాధ్యత మాది, మా అంకంపాలెం గ్రామం నుంచి భారీ మెజార్టీని మీకు అందిస్తామని ఈనాడు ప్రచారంలో పాల్గొన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంకంపాలెం గ్రామం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అంకంపాలెం గ్రామం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు పార్టీ పెట్టినప్పటి నుంచి అంకంపాలెం గ్రామం తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ మంచి మెజార్టీలే అందిస్తూ ఉంది. ఈ గ్రామ అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. ఆనాడు మన గ్రామంలో రక్షిత మంచినీటి ట్యాంకులు కట్టుకున్నాం, చక్కటి హై స్కూల్ కట్టుకున్నాం, ప్రైమరీ స్కూళ్ళు కట్టుకున్నాం, ఎనభై శాతం పైగా సీసీ రోడ్లు వేసుకున్నాం. గన్నవరం కాలుగట్టు నుంచి కట్టుంగు వైపుకు సైఫన్ వరకు గ్రావెల్ రోడ్డు వేసుకున్నాం. అంకంపాలెం వంతెన నుండి తూర్పు లంక పొంత బంగారం గుడి నుండి ఏటిగట్టు వరకు పొంత రోడ్డు వేసుకున్నాం. కట్టుంగు మీడియం ట్రైన్ పై వంతెన వేసి కట్టుకున్నాం. పాటి చెరువు దగ్గర వంతెన కట్టుకున్నాం, వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం, అనేక సీసీ రోడ్లు వేసుకున్నాం. దేవరపంత ట్రైన్ పై కలవట్టు బాడోపంత వద్ద కట్టుకున్నాం. బీసీ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం, కమ్ము కాపుల కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం. ఎన్నో ఎన్నెన్నో డ్రైన్లు, సీసీ రోడ్లు మనం వేసుకోవడం జరిగింది. ఇంకా గ్రామంలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద అంబేద్కర్ పాలక విగ్రహాల ఏర్పాటు, ఎస్సీ కమ్యూనిటీ హాల్ రెండు విగ్రహాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. గ్రామంలో ప్రధాన ట్రైన్ నిర్మాణం.
నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె ఆవేశమా.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాకైన నిర్ణయం.
ఈ నెల పద
అందరికీ సుపరిచితులు, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత.